హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Karthika Pournami episode 2. First అయితే మేము శ్రీశైలంలో దర్శనాలన్నీ ముగించేసుకొని హాటకేశ్వరం అయితే వచ్చేసాం. ఈ హాటకేశ్వరం శ్రీశైలంలో ఎక్కడ ఉంది అని అంటే, మనము పాలధార పంచదార ఉంటుంది కదా, దానికి ఆపోజిట్లోని ఈ హాటకేశ్వరం టెంపుల్ అయితే ఉంటుంది. లోపలికి వెళ్ళాలి. వెళ్తే అక్కడ కార్ పార్కింగ్ కూడా ఉంటుంది. కారు కూడా లోపలికి వెళ్ళిపోతాయి వెహికల్స్, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ హాటకేశ్వరం అనే పేరు ఎందుకు వచ్చిందంటే, శివుడు మట్టి కుండలో వెలిసాడని పురాణాలు చెప్తున్నాయి. అందువల్ల ఇక్కడ హాటకేశ్వరం అని పేరు వచ్చింది. ఈ టెంపుల్ అయితే చాలా ప్లెజెంట్గా ఉంటుంది. నేచర్ కూడా చాలా బాగుంటుంది లోపల గుడిలో. ఇది వచ్చి మనకి మెయిన్ టెంపుల్ ఉంటుంది కదా, శ్రీశైలం మెయిన్ టెంపుల్, దాని లోపల వెనక మనకి కోనేరు అయితే ఉంటుంది. ఆ కోనేరు దగ్గర నైట్ దీపాలు అయితే వెలిగించారు. ఓంకారం, స్వస్తిక్ సింబల్స్ అట్లా వేసి దీపాలు వెలిగించున్నారు. అట్లా డెకరేషన్ అవన్నీ చేస్తున్నారు, హారతికి అట్లా ఇచ్చున్నారు. మేమైతే నైట్ టైం మాకు రావడానికి కుదరలేదు, ఎందుకంటే జ్వాలతోరణం జరుగుతుంది. జ్వాలతోరణం వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను, చూడండి. తర్వాత ఇక్కడ నుంచి మేము ఒక 2 డేస్ ట్రిప్ ప్లాన్గా వెళ్ళాము శ్రీశైలం నుంచి. మాకైతే ఒక 2 డేస్ వెనస్డే వెళ్ళాము, సాటర్డేకి మేము ఇంటికి చేరుకున్నాము. ఆ ట్రిప్ ప్లాన్గా వెళ్ళాము. మీరు అట్లా వెళ్ళాలనుకున్న వాళ్ళు ఈ మ్యాప్ని ఫాలో అయితే మీరు కూడా ఈజీగా 4-5 ఊర్లు చూసుకొని వచ్చేయచ్చు. మేము ఈవినింగ్కి మహానందికి చేరిపోయాము. ఇక్కడ ఏంటంటే శ్రీశైలం నుంచి మహానందికి మనకి 150 కిలోమీటర్స్ ఎంతో ఉంది, కరెక్ట్ నాకు కూడా తెలియదు. అక్కడ ఒక రూమ్ అయితే తీసుకున్నాము. ఎక్కడ తీసుకున్నాము అన్నీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. Thank you for watching. Please subscribe my channel.